నేను మీ తల్లిదండ్రులు ఎవరు?
ఇప్పుడు ఎవరున్నారు మరి? నేను ఎవరు చూస్తారు మరి? ఆ? మీ అమ్మాయి అబ్బాయి ఉన్నారా?
మనకు ఆనందానికి ఓకే సార్, ఓకే సార్.
ఏ?
ఆనందం ఏమంటే
ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా. ఒక పట్టు పట్టు.
మరి గుర్తుపెట్టుకోవాలి బాబు, మన ఎమ్మెల్యే గారిని, మన మంత్రి గారు రామానాయుడు గారు దేవుడు లాంటి వ్యక్తి.
ఓకే ఆ? ఓకే అమ్మా, రైట్ అమ్మా. జాగ్రత్త, జాగ్రత్త.
నాకు పింఛన్ అండి ముప్పై రూపాయల కాడి నుంచి వచ్చిందండి.
మీకా?
ఆ, గతంలో ఎన్టీ రామారావు టైం కాడి నుంచి
ఆ. మరి ముప్పై రూపాయలు పింఛన్ తగ్గింది నీకు వచ్చింది ఎన్టీ రామారావు దగ్గర.
డెబ్బై ఆ, డెబ్బై రూ- డెబ్బై రూపాయలు అండి తర్వాత చంద్రబాబు.
ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు పింఛన్ ఇప్పుడు వస్తుందా? కంగారు పడకు, నువ్వు పసుపు పక్క తెలుగుదేశం అయి కాదు, నీకు రీజన్ ఉంది, తీసిన రీజన్ చెప్పు.
ఆ,
అంతేగాని నువ్వు పార్టీ వద్దుగా తీలే. నీలాంటి వాళ్ళు ఐదు లక్షల మంది తీశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఆ, ఆ.
ఆ రీజన్ చెప్పాలి మీరు. అమ్మ, బాగున్నారా?
పద్దెనిమిది యూనిట్లు కరెంట్ బిల్లు ఎక్కు-
ఇప్పుడు మీకు ఇప్పుడు పింఛన్ తీసేశారమ్మా అనేది పింఛను ఇప్పుడు ఏ- ఏ- ఏ పింఛను ఎప్పటి నుంచి తీశారు?
ఆ, తీస్తే ఆ, మన జనవరి నెలలో అండి ముందు
అదే ఏ గవర్నమెంట్లో తీశారు పింఛను?
ఆ, మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
ఆ,
ఓకే, ఏ- ఎందుకు తీసాడంట?
పద్దెనిమిది యూనిట్లు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని తీశారండి.
మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు దాటిందని తీశారు.
ఆ, మూడు వందల యూనిట్ మా అమ్మదే నాది కూడా తీశారు.
నీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా? ఇద్దరికి పింఛను రావట్లా?
ఆ,
నీలాంటి నడవలేని వాళ్ళకి పేదవాళ్ళు, ఇది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు అండి.
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీశారండి.
మీరు తీసాడు, మీ అమ్మగారు తీశారు.
మాది తీశారండి. మళ్ళీ ఇంకోసారి
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను?
అప్పుడే అండి ఎన్టీఆర్ దానిలో ముప్పై రూపాయలు అండి ఎన్టీఆర్ అండి.
ఎన్టీఆర్ దగ్గర నుంచి రా- చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి వస్తా ఉంది.
ఆ, ఆ, కిరణ్ కుమార్ రెడ్డి అండి.
కిరణ్ కుమార్ రెడ్డి.
ఆ, రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబు.
ఆ, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు.
ఆ, ఆ,
ఇంకా కక్ష. రైట్, బాయ్. తొందరలో నీ తీసేసిన పింఛను, జగన్మోహన్ రెడ్డి తీసేసి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి.
ఆ,
అమ్మా.
ఆ, ఆ.